We want justice. No safety. No duty. No safety. No duty. No safety. No duty. Save the Saviors. Save the Saviors. Save Saviors. We want justice. We want justice. We want justice. बंद करो ये अत्याचार, बंद करो ये अत्याचार, बंद करो ये अत्याचार। Justice.
భారతమాత అని పిలువడే భారతదేశంలో, తెలంగాణ తల్లి అని పిలువడే తెలంగాణ రాష్ట్రంలో మరి స్త్రీమూర్తికే రక్షణ లేకపోతే మరి ఎవరికి రక్షణ ఉంటుందని చెప్పేసి ఈరోజు డాక్టర్లు ప్రత్యేకంగా మరి వేడుకుంటున్నారు. ఈరోజు గత పదిహేను ఏడో తారీఖు నాడు జరిగింది కలకత్తాలో ఒక వైద్య విద్యార్థిని మీద అఘాయిత్యం జరగడమే కాకుండా చంపేయడం జరిగింది. మరి ఆ తర్వాత ఎన్ని విధాల న్యాయం చేయాలని చెప్పేసి కోరుకున్నా కూడా న్యాయం అంటూ జరుగుతలేదు. అసలు ఎవరు చేశారు, ఎందుకు చేశారని తెలియకుండా అక్కడ ప్రభుత్వాలే రోడెక్కి మరి ఈరోజు న్యాయం కోసం పోరాడుతున్నాయి. అక్కడ ప్రభుత్వాధినేత సీఎంఏ న్యాయం కావాలని చెప్పేసి పోరాడు పోరాడుతున్నారు. మరి అంటే ఎవరు చేశారు? ప్రభుత్వాధినేతనే బయటికి రోడ్డు మీదకి వస్తే వారి ఇంటెలిజెన్స్ ఏం పనిచేస్తుంది? ఎవరు మరి ఆ అమ్మాయి మీద ఇంత అఘాయిత్యం చేయడానికి కారణం ఎవరు, ఎందుకు మరి చంపేయడం జరిగిందని చెప్పేసి తెలుసుకోవాల్సిన మనిషే రోడెక్కారంటే మనకు ఇక భారతదేశంలో రక్షణ లేదని చెప్పేసి అనుకోవాల్సి వస్తుంది. కాబట్టి భారతదేశంలోని వైద్య బృందం అందరూ కూడా ఈరోజు ఇరవై నాలుగు గంటల బంద్ కాలనీ ఇచ్చి వైద్య సేవలన్నింటినీ కూడా నిలిపేసి, మహబూబాబాద్లో కూడా వైద్య సేవలు నిలిపేసి డాక్టర్లు అందరూ రోడెక్కారు. వైద్య విద్యార్థులు అదేవిధంగా నర్సింగ్ సిబ్బంది ఈరోజు మరి వారి డ్యూటీని మరి పూర్తిగా నిలిపేసి రోడెక్కారు. ప్రాణం పోసే డాక్టర్లకే ప్రాణం ప్రాణరక్షణ లేకపోతే మరి ఎవరు చేయగలరని చెప్పేసి మరి కోరుకుంటూ ఈ బంద్ కాలనీ ఇదే ఇదే విధంగా మేము ఇది చేస్తాం. తర్వాత కనుక దీని మీద సరైన చట్టం తీసుకురాకపోతే వైద్య సిబ్బంది మీద ఏ అఘాయిత్యం జరిగినా దానికి ప్రత్యేక చట్టం ద్వారానే శిక్ష అమలు చేయాలి. మిగతా చట్టాలతో సమానం సంబంధం లేకుండా వైద్య సిబ్బంది మీద జరిగే ఘటనలతోనే మరి ప్రత్యేకమైన చట్టం తీసుకురావాలని కోరుకుంటూ ఈ మహబూబాబాద్లో ప్రజలందరూ సహకరించినందుకు అదేవిధంగా.
ఈరోజు ట్వంటీ ఫోర్ అవర్స్ స్ట్రైక్ చేస్తున్నాము. ఆల్ ఓవర్ ఇండియా జూడా పిలుపు మేరకు ప్రతి ఒక్క మెడికల్ కాలేజ్ కాలేజ్ నుంచి హాస్పిటల్ నుంచి మేము ఈ స్ట్రైక్ చేయడం జరుగుతుంది. సో నైన్త్ రోజు జరిగిన ఇన్సిడెంట్కి ఈరోజు సెవెంటీన్త్, ఈ రోజు వరకు కూడా ఇన్వెస్టిగేషన్ ఇంకా పూర్తి కాలేదు అండ్ శిక్ష ఇంకా కల్ప్రిట్స్ని కూడా పట్టుకోలేదు. అసలు ఏం చేస్తుంది గవర్నమెంట్? ఒక డాక్టర్కి రక్షణ లేకపోతే నార్మల్ పీపుల్కి ఇంకెక్కడ రక్షణ ఉంటుంది? ఒక అమ్మాయి సేఫ్గా బయటికి వెళ్ళాలంటే భయపడి నార్మల్గానే భయపడుతుంటుంది. ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగిన తర్వాత ఇంకెవరు వెళ్ళగలుగుతారు?
ఒక డాక్టర్కి తన హాస్పిటల్లో సెక్యూరిటీ లేకపోతే బయట ఉన్న వాళ్ళకు కూడా సెక్యూరిటీ ఉండదు. అండ్ మాకు ఈవెన్ ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇప్పుడు మాకు భయం అవుతుంది, మేము ఒకవేళ మేము నైట్ డ్యూటీస్లో ఉంటే మాకే మాకు ఎలాంటి పరిస్థితి వస్తుందేమో అని. సో వెంటనే గవర్నమెంట్ కూడా ఆ, ప్రత్యేకమైన చట్టం తీసుకురావాలి. డాక్టర్స్ not only ఇదొకటి కాదు, మిగతా చాలా ఇన్సిడెంట్ జరుగుతున్నాయి. ఇది మనకు తెలిసింది, తెలియని కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు మేము ఇక్కడ స్ట్రైక్ చేస్తున్నాము, కానీ ఆల్ ఓవర్ the India ఎక్కడో ఒక దగ్గర మళ్ళీ ఇలాంటిదే రిపీట్ అవుతూనే ఉంటుంది. సో అన్ని ఇన్ని ఇయర్స్ నిర్భయ జరిగి ఇన్ని ఇయర్స్ తర్వాత కూడా ఇంకా ఇలాంటివి జరుగుతున్నాయి అని అంటే సరైన చట్టం లేకపోవడం వల్లే లేకపోవడం వల్లే కదా. సో ఏదైనా సరే గవర్నమెంట్ అనేది తొందరగా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాము.